హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఉదయం ఆరు గంటలకే మేమంతా రెడీ అయిపోయి బయటకు వచ్చేసి ఒక వెహికల్ తీసుకొని బయలుదేరాము. మేము అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడవాలని అనుకుంటున్నాం కదా, అందుకోసమని ఇప్పుడు అలిపిరి వద్దకు వెళ్తున్నాము. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుంది. వెదర్ చాలా కూల్గా ఉంది, ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇక్కడ నుండి చూస్తే ఆ ఏడు కొండలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యకిరణాలు ఆ కొండపై పడుతూ ఉంటే ఎల్లో కలర్లో ఆ కొండలు కనిపిస్తున్నాయి. ఆ సీన్ సూపర్గా అనిపిస్తుంది. అలిపిరికి అయితే చేరుకోవడం అయింది. మా దగ్గర ఉన్నటువంటి లగేజ్తో నడవలేము కదా, అందుకోసమని అయితే మేము ఉచిత లగేజీ సెంటర్కి అయితే వెళ్ళాము. టీటీడీ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత లగేజీ సెంటర్కి వెళ్ళి మా లగేజ్ని అక్కడ స్కాన్ చేయించి టోకెన్ తీసుకున్నాము. మళ్ళీ ఈ టోకెన్ కొండపైన ఉన్నటువంటి లగేజీ సెంటర్లో చూపిస్తే మన లగేజీ మనకు ఇస్తారు. బ్యాగ్స్ అన్నిటికీ లాక్ వేయాలి. జిబ్బులు ఉన్న బ్యాగులు మాత్రమే తీసుకుంటారు, జిబ్బులు లేకుండా అలో చేయరు. అందుకే అన్ని బ్యాగ్స్కి జిప్ సిస్టమ్ ఉండేలా చూసుకోవాలి. లాక్ తీసుకురాలేని వారికి అక్కడ లాక్లు అమ్ముతున్నారు. ఆ సెంటర్ దగ్గరే లాక్లు తీసుకొని బ్యాగ్స్కి వేసుకోవచ్చు. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము కనుక ఎక్కువ లైన్ లేదు, త్వరగానే అయిపోయింది. మా లగేజీ అంతా లగేజీ సెంటర్లో ఇచ్చేసి మెట్ల మార్గం వైపు రావడం అయింది. ముందుగా ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఎలాంటి ఆటంకాలు జరగకుండా త్వరగా కొండ చేరుకోవాలని ఆ భగవంతునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టి మా నడక ప్రారంభించాము. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కొలువుదీరినటువంటి తిరుమల పాదాల చెంతనున్న దివ్య ప్రదేశం ఈ అలిపిరి. పూర్వం తిరుమల కొండ ఎక్కలేని వారు కపిల తీర్థంలోని ఆల్వారు తీర్థం దగ్గర తలనీలాలు సమర్పించి అక్కడే స్నానం చేసి అలిపిరి పాదాల నుంచే స్వామికి నమస్కరించి వెళ్ళేవారు. కొండ ఎక్కేందుకు అనుమతి లేనివారు కూడా ఇలాగే చేసేవారు. అప్పటి నుంచి అలిపిరిలో సాష్టాంగ నమస్కారాలు చేయడం ఆనవాయితీగా అయింది.
ఈ ప్లేస్లోనే సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నటువంటి శిలలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ నుండి కొంచెం ముందుగా వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఇక్కడ శ్రీవారి వెండి పాదుకలను తల మీద పెట్టుకొని తమ భక్తిని చాటుకుంటారు. దానికి కొన్ని డబ్బులు వసూలు చేస్తారు. ఇక్కడ శ్రీవారి పాదమండపం అని ఒక ఆలయం ఉంది. అంతేకాకుండా ఇటు రైట్ సైడ్లో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కూడా ఉంది. లక్ష్మీనారాయణ స్వామిని దర్శనం చేసుకోవడానికి మేమైతే లోపలికి వెళ్తున్నాము. స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత మెట్ల మార్గం నుండి మేము నడక ప్రారంభం చేస్తాము. లక్ష్మీనారాయణ స్వామి దర్శనం చేసుకొని బయటికైతే రావడం అయింది. అలిపిరి నుండి మెట్ల మార్గంలో బయలుదేరేటప్పుడు దారిలో మనకి మొత్తం నాలుగు గాలిగోపురాలు కనిపిస్తాయి. అందులో మొదటిది ఈ గాలిగోపురం. అలిపిరి నుండి కాలి మార్గంలో వెళ్ళే వారికి అక్కడ కనిపించే మండపం ఇది పడాల మండపం అని అంటారు. దీనినే పాదాల మండపం అని కూడా పిలుస్తారు. ఇది ఇక్కడ మాధవదాసు అనే హరిజనుడు శ్రీహరిని దర్శించలేక శిలగా మారిపోయాడంట. ఇక్కడ నుండి కొంచెం ముందుగా వెళ్తుంటే అక్కడ మాకు జింక ఎదురుగా కనిపించింది. చాలా బాగుంది. భక్తులు జింకలు తినడానికి ఏదో ఒకటి పెడుతూ ఉన్నారు. తెలుగువారికి ముఖ్యమైన శ్రావణ శనివారం రోజున ఉపవాసం చేయడం చేస్తారు. ఆ రోజున స్వామివారికి పిండి తాలిగలు వేయడం సాంప్రదాయం. ఆ పిండి మీద శ్రీకాళహస్తి అగ్రహార ప్రాంతంలో హరిజనుల ఇంటిలో, కంచి ప్రాంతంలోని హరిజనుని ఇంటిలో పాదముద్రలు పడతాయి. ఆ పాదముద్రలను కొలతలు వేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పుల్ని నెత్తిన పెట్టుకొని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజా మందిరంలో పెడతారు. ఆ మండపంలోని పాదరక్షలు అరిగిపోతూ ఉంటాయంట. కారణం ఏంటంటే తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారంట. అలిమేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళి తిరిగి కొండ ఎక్కే వేళ వాటిని ఇక్కడే వదిలి వెళ్తారని పురాణాల్లో చెప్తారు. అందుకనే ఇక్కడ పూజా మందిరంలో పెట్టిన పాదరక్షలు అరిగిపోతాయని భక్తుల విశ్వాసం. మేము మెల్లగా నడక ప్రారంభించి నిదానంగా యాభై స్టెప్స్ వరకు అయితే ఎక్కగలిగాము.
ఎదురుగా ఆంజనేయ స్వామి కనబడుతున్నారు. ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ముందుకు సాగాం. ఇక్కడ దశావతారాల్లో ఒకటైనటువంటి కూర్మావతారం ఉంటుంది. ఇప్పుడు రెండవ గాలిగోపురం వద్దకి అయితే చేరుకున్నాము. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి అని చెప్తూ ఉంటారు. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పింది అక్కడే అంట. కొండ నుంచి నంబి గోవిందరాజ పట్టణం నుంచి శ్రీమద్ రామానుజులు ఈ ప్రదేశం చేరుకొని ఇరువురు శ్రీవారి సేవ చేసేవారంట. అయితే స్వామివారి దర్శనం ప్రొద్దున సాయంత్రం రెండుసార్లు మాత్రమే తమకు దర్శనం అవుతోందని తిరుమల నంబి రామానుజాచార్యులు ఇద్దరూ బాధపడేవారంట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల నంబి కలలో కనపడి అభయం ఇచ్చారంట. నా పాదాలని అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారంట. అలా స్వామివారు తన భక్తుల కోసం ఏర్పాటు చేసిన పాదాలు నేడు అలిపిరి కాలి మార్గంలో వెళ్ళే ముందు కనిపించే పాదాలు శ్రీవారి పాదములు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే స్వామివారు స్వయంగా తన పాదాలను కొండ కింద ఏర్పాటు చేశారు. ఇక్కడి పాదాలు స్వయంభూగా అని చెబుతారు. రామానుజాచార్యుల వారు తిరుపతికి వచ్చి ఏడాది పాటు గోవిందరాజస్వామి వారి సన్నిధిలో ఉండి రోజు అలిపిరికి వచ్చేవారంట. అదే సమయానికి తిరుమలలో స్వామివారి కైంకర్యాలు ముగించుకున్న తిరుమల నంబి కొండ దిగి అలిపిరి చేరుకొని చింత చెట్టు కింద కూర్చొని రామానుజాచార్యుల వారికి రామాయణ రహస్యాలు బోధించి తిరిగి మధ్యాహ్నం కైంకర్యాల సమయానికి తిరుమల చేరుకునేవారంట. ఒకరోజు మధ్యాహ్నం కైంకర్యాల సమయం దాటిపోయింది. పూజకు ఆలస్యమైందంట. తిరుమల నంబి బాధపడుతూ ఉన్న సమయంలో ఎదురుగా స్వామివారి పాదాలు ప్రత్యక్షమయ్యాయి. ఆయన వాటిని సేవించి తరించారని చెప్తారు. అలాగే ఇక్కడ ఒక పెద్ద గుండు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ గుండుకి తల తాకించి ఆ దేవదేవుని అనుగ్రహం పొందేవారు. అలా వారు తరతరాలుగా తలలు ఆ గుండుకు తాకించినందున ఆ గుండుకు చాలా గుంటలు ఏర్పడ్డాయి. ఆ గుండు ఈనాటికి కూడా ఉంది. దానిని తలతాకుడు గుండు లేదా తలయేరు గుండు అని అంటారు. ఇక్కడి నుండి మెట్ల దారి చాలా కష్టంగా ఉంటుంది. మోకాళ్ళు పట్టుకోకుండా ఆ కొండను ఎక్కలేరు. మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే ఆ తలయేరు గుండుకు మోకాళ్ళను తాకించి మెట్లు ఎక్కినట్లయితే మోకాళ్ళ నొప్పి ఉండదని పూర్వీకుల నుండి నమ్ముతారు. అలా మేము నడక స్టార్ట్ చేసి దాదాపుగా రెండు గంటలు అయిపోయింది. అందుకోసమని కొంచెం సోడా తాగుదామనేసి ఆగాము.
మేము రెండు వేల మెట్ల వరకు అయితే ఎక్కగలిగాము ఇప్పటి వరకు. రెండు వేల మెట్ల వరకు వచ్చే వరకు ఎలాంటి షాప్స్ లేవు. టూ థౌజండ్ మెట్లు రీచ్ అయ్యాకనే అక్కడోటి అక్కడోటి షాప్స్ కనిపిస్తున్నాయి. మేమైతే ఎలాంటి తొందరపాటు లేకుండా నిదానంగానే మెట్లు ఎక్కుతున్నాము. ఎందుకంటే మాకు దర్శనం టైం వచ్చేసి నైట్ తొమ్మిది గంటలకి ఉంది. అందుకోసమని మేము మెల్లగానే ఎక్కుతున్నాము. ప్రజెంట్ ఇక్కడ ఎండ ఎక్కువగానే ఉంది. ఈ మెట్ల మార్గం పైన షెడ్స్ వేశారు ఎండ తగలకుండా. అలిపిరి నుండి మొత్తం నాలుగు గాలి గోపురాలు ఉంటాయి కదా, రెండు గాలి గోపురాలు దాటుకొని ఇప్పుడు మూడవ గాలి గోపురం వద్దకి చేరుకున్నాము. ఇది అలిపిరి నుండి మూడవ గాలి గోపురం. ఇది పదహారవ శతాబ్దానికి చెందినదిగా చెప్తూ ఉంటారు. గాలిగోపురం దాటుకొని వచ్చాక కొంచెం నార్మల్గా దారి కనిపిస్తుంది, మెట్లు లేకుండా. ఈ ప్లేస్లో చాలా హోటల్స్ ఉన్నాయి. మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువగా తినకపోవడమే మంచిది. ఏదైనా ఘన పదార్థం తిన్నామంటే మెట్లు ఎక్కుతున్నప్పుడు ఆయాసం వస్తుంది, సరిగా నడవలేము. కొద్ది కొద్దిగా లిక్విడ్స్ తీసుకొని ఎక్కితే మంచిది అనిపిస్తుంది. ఇక్కడ టీటీడీ వారు ఏర్పాటు చేసినటువంటి జలప్రసాదం అయితే కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి దశావతారాలలో ఒకటైనటువంటి పరశురామ అవతారం ఇక్కడ ఉంది.
మేము నడక స్టార్ట్ చేసి ఫోర్ అవర్స్ అయిపో వస్తుంది. మామూలుగా అయితే అలిపిరి నుండి కొండపైకి ఎక్కడానికి మెట్ల మార్గం ద్వారా అయితే ఆరు గంటలు పడుతుంది. మేము కొంచెం నిదానంగానే ఎక్కుతున్నాం కాబట్టి మాకు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ట్వంటీ వన్ హండ్రెడ్ స్టెప్స్ వరకు అయితే మేము రీచ్ కాగలిగాము ఇప్పటి వరకు. మేము అలిపిరి నుండి కాలినడకన మెట్లు ఎక్కడం ఇది మూడవసారి మాకు.
తినిపిస్తావా ఇది కొంచెం?
ఈ దుప్పి చూడండి ఎంత పెద్దగా ఉందో, దాని కొమ్ములు అయితే చాలా భయంకరంగా అనిపిస్తుంది దగ్గర నుండి చూస్తే. దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మేము ఇక్కడికి రావడానికి రెండు రోజుల ముందే ఈ మార్గంలో పులి తిరుగుతుందన్న న్యూస్ టీవీలో వచ్చింది. ఈ ప్లేస్ దాటుకొని కొంచెం ముందుగా వెళ్తే ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుంది. అలిపిరి నుండి కొండపైకి వెళ్ళే మార్గంలో ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. అయితే అలిపిరి నుండి కొండపైకి దాదాపుగా పన్నెండు కిలోమీటర్ల గ్యాపు ఉంటుంది. ఈ పన్నెండు కిలోమీటర్లకి మధ్యలో అటారు ఇటారు మధ్యలో ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కరెక్ట్గా ఉంటుంది.
ఈ ఆంజనేయ స్వామి విగ్రహం మెట్ల మార్గం నుండి పోయే వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే రోడ్డు ద్వారా వెహికల్స్లో పోయే వాళ్ళకి, దిగే వాళ్ళకి కూడా ఇది కనిపిస్తుంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి చేరుకున్నామంటే సగం దూరం వచ్చేసినట్టే. ఇంకా సగం దూరం నడిస్తే ఆ కొండపైకి చేరుకోవచ్చు. మళ్ళీ కొంత దూరం వెళ్ళగానే ఇక్కడ జింకలు అయితే కనిపిస్తున్నాయి. గుంపులు గుంపులుగా ఉన్నాయి ఇక్కడ. అక్కడి నుండి కొంచెం ముందుగా నడిస్తే ఇక్కడ ఒక పెద్ద కలర్ ఉడత అయితే ఉంది. అక్కడ నుండి ముందుకు వస్తే ఇక్కడ రైట్ సైడ్లో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయితే కనిపిస్తుంది.
ఇక్కడ ఒక పూల చెట్టు ఉంది. ఆ చెట్టు నుండి ఒక్కొక్కటిగా పూలు రాలుతున్నాయి. ఆ రాలిన పూలని ఇక్కడ ఒక అబ్బాయి కూర్చుండి దీపాలతో సహా వాటిని పెట్టి అమ్ముతున్నారు. అవి ఏం పూలు అంటే ఏమో తెలియదు అంటున్నారు. ఇదిగోండి, ఈ పూలనే కింద పడినవి ఏరి దీపాల్లో పెట్టి సేల్ చేస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకొని ముందుకైతే నడవడం ప్రారంభించాము. ఈ ఏరియా దాటుకొని ముందుకు వెళ్ళామంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, రోడ్డుపై నడవడమే. అప్పటి వరకు ఎండ ఎక్కువగా ఉండేది. మేము రోడ్డుపై నడిచేటప్పుడు ఎలాగా అని అనుకున్నాము. కానీ మేము ఇటు బయటికి వచ్చేసరికి మొత్తం వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. మొత్తం కూల్గా ఉంది, ఎండ లేదు. ఈ దారిలో నడిచేటప్పుడు కిందికి వెళ్ళే వెహికల్స్ అయితే మనకు ఎదురుగా వస్తూ ఉంటాయి. ఇలాగే వెళ్తూ ఒక చోట రోడ్ క్రాస్ చేయాల్సి ఉంటుంది. ఉన్నట్టుండి వెదర్ అంతా ఒకేసారి చేంజ్ అయిపోయింది. చాలా బాగా అనిపిస్తుంది. ఎండకి నడవగలుగుతామో లేదో అనుకున్నాము, కానీ మేము ఈ రోడ్ పైకి వచ్చేసరికి ఇలా కూల్గా ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ కొండంతా ఒకే రాయిలాగా కనిపిస్తుంది. ఇవి ఎక్కడి నుండో ఒక దారిలాగా వాటర్ అయితే పడుతూ ఉంటాయి ఎప్పటికీ.
రాముడు శ్రీరాముడేలే, రవికుల సోముడు శ్రీరాముడేలే, జగదభిరాముడు శ్రీరాముడేలే. మేము మా పిల్లలు ఆ దేవుడి పాటలు పాడుకుంటూ నడుస్తూ ఉంటే మాకు దారే తెలియట్లేదు. నడుస్తున్నామనే అలసట లేకుండా ముందుకు అలాగే నడుచుకుంటూ పాడుతూ వెళ్తున్నాము. మోకాలు మెట్టుకి సమీపంలోనే లెఫ్ట్ సైడ్లో ఈ గ్రామ దేవతలకు సంబంధించిన గుడి అయితే ఉంటుంది. ఇక్కడే మోకాలు మెట్టు ఎంట్రన్స్. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే మెట్లు కనిపిస్తాయి. అలిపిరి నుంచి తిరుమలకు నడిచి వెళ్ళే దారిలో ఉండే ఏడు కొండలలోని చివరి కొండ మోకాళ్ళ మండపం నుంచి కొండపైకి మెట్లు గల ప్రదేశాన్ని మోకాళ్ళ పర్వతం అని అంటారు. మోకాళ్ళ మండపం నుంచి తిరుమలకు సుమారు నాలుగు వందల మెట్లు ఉంటాయి. వాటిలో మొదటి వంద మెట్లు మామూలుగా మెట్లు కంటే కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ మెట్లు ఉన్న పర్వతం నారాయణగిరి. నారాయణగిరిపై పాదం మోపడం మహాపాపమని తలచి శంకరాచార్యుల వారు మోకాళ్ళపై కొండ ఎక్కారు అని అంటారు. పాదం మోపకుండా మోకాళ్ళపై నడిచే పవిత్రమైన నారాయణగిరి కాబట్టి మోకాళ్ళ పర్వతం అని స్థల పురాణం చెప్తుంది. అన్నమయ్య మొదటిసారి తిరుమలకు వచ్చినప్పుడు ఈ మోకాళ్ళ పర్వతం వద్ద అలసిపోయాడని చెప్తూ ఉంటారు. రామానుజాచార్యులు తిరుమలకు తొలి దర్శనానికి వచ్చినప్పుడు ఈ వెంకటాద్రి పవిత్రతను గురించి తెలుసుకొని ఆ పవిత్రమైన ప్రదేశాన్ని పాదరక్షలు పాదాలతో తాకరాదని మోకాళ్ళతోనే కొండ ఎక్కాడట. అప్పటి నుండి ఈ మోకాళ్ళ పర్వతం దారిలో మోకాళ్ళతో ఎక్కడం ఆనవాయితీగా అయిపోయింది. మొత్తం మెట్లు కానీ, వంద మెట్లు కానీ, పదకొండు మెట్లు కానీ, కనీసం మూడు మెట్లు కానీ మోకాలితో నడిచి ఆ ప్రాంత సాంప్రదాయాన్ని నేటికి భక్తులు పాటిస్తున్నారు. ఇక్కడి వరకు మూడు వేల యాభై మెట్లు పూర్తి అయిపోయినాయి. ఇంకా ఐదు వందల మెట్లు ఎక్కితే పూర్తి అయినట్టే. మొత్తం మెట్లు వచ్చేసి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు మొత్తం ఎక్కేసాము. మొత్తం నడక మార్గం వచ్చేసి దాదాపుగా పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన సక్సెస్ఫుల్గా మేము కొండపైకి చేరుకోగలిగాము. లాస్ట్ మండపం దాటుకొని వస్తే రైట్ సైడ్లో మనకు లగేజీ కౌంటర్ కనిపిస్తుంది. ఉచిత లగేజీ కౌంటర్లో కింద లగేజీ కౌంటర్లో ఇచ్చినటువంటి మన లగేజీ ఇక్కడికి వస్తుంది.
మెట్లు ఎక్కాక దాన్ని మనం రిసీవ్ చేసుకోవచ్చు. ఈ లగేజ్ సెంటర్ పక్కనే సిఆర్ఓ ఆఫీసు ఉంటుంది. ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఉదయం ఐదు గంటల నుండి రూమ్స్ ఆఫ్లైన్లో అవైలబుల్గా ఉంటాయి.